నేను ఆనియన్స్ వేసా ఒక ఎకరా.
ఫస్ట్ స్టార్టింగ్లోనే వాడుకుంటే నిమ్జాపు, తరువాత స్ప్రేయింగ్ గ్రోతింగ్ చేసి ప్లస్ మళ్ళీ ఒక యాభై రోజుల తర్వాత మళ్ళీ నిమ్జాప్ వాడితే రిజల్ట్ ఎక్సలెంట్.
పరిణామం ఉల్లి ఎట్టుందంటే అట్టుంది సార్, ఏం చల్లకుండా నలభై రోజులు పంట. స్ప్రేయింగ్ కూడా రెండు ఇవ్వండి, మీరు ఎండిపోతుంది మేడం అయితే నన్ను నిజంగా మీరు ఏమనుకోండి సగం భయపెట్టింది, అన్ని భయపెట్టింది. ఎర్రంగా పోతుంది ఎర్రంగా పోతుంది మందిని, ఏం మీరేమన్నా కెమికల్ ఎర్రంగా పోనని నేను అనుకున్నా. నేను ఒక్కనే దీన్ని చూసా, దీని ఒక్కనే నేను వాడుతున్నా. ఎవరికైనా చెప్పినా కూడా నవ్వుతున్నారు వాళ్ళు. కషాయంతో ఆనియన్స్ పండిస్తావబ్బా, మేము ఎరువు బస్తాలు పది ఇరవై బస్తాలు ఇస్తే ఒక ఎకరాకు కూడా పండేది బరువుగా ఉంది అని అంటున్నా.
ఉమ్.
నాకు నవ్వుతుంది ఏంది ఇది, అందుకోసమే జనాలు నమ్మకుండా అనేది వాళ్ళ అపోహతోనే వాళ్ళే నష్టపోతున్నారు రైతులు.
ఇప్పుడు వచ్చేసి పంట కాలం వచ్చేసి పదో తేదీకి వచ్చేసి ఇప్పటికి అరవై రోజుల పంట అవుతుంది సార్. ఇది ఆనియన్స్ అడుగునొచ్చేసి గడ్డ పాలిస్ అంటే ఒక యాపిల్ లాగా కింద నుండి బాగా రౌండ్గా సేపు వస్తుంది పైకి. అంటే మన మందు ఆ పనితనం బాగు ఉంది. అన్నా నమస్తేనా, ఇది మీది వీడియో చూసాము
నమస్తే సార్. దేంట్లో చూసారు వీడియో? యూట్యూబా?
యూట్యూబ్నా.
నేను ఆనియన్స్ వేసా ఒక ఎకరా. ఆనియన్స్ వేసిన తర్వాత నాకు అంటే తక్కువ డోసు ఇచ్చాడు ఏది మురళి సార్. టూ లీటర్లు ఇసుకలో కలపమన్నాడు, ఒక లీటర్ స్ప్రే చేయమన్నాడు. తక్కువ డోసు ఆనియన్స్ కు సరిపోవట్లేదు అప్పుడు, పైరు ఎక్కి రాకుండా అట్లే ఉన్నాడు. మళ్ళీ తర్వాత మధ్యలో మళ్ళీ ఒకసారి స్ప్రేయింగ్ చేసా వన్ లీటర్. మళ్ళీ చేసిన తర్వాత ఒక్క రవ్వ ఇంప్రూవ్, అంటే టైం కావాలి కదా, అది టైం అంటే తీసుకోవాలి.
తీసుకోవాలి, తీసుకోవడానికి టైం. అవును సార్.
ఒకవేళ టైం తీసుకున్నా కూడా స్లో పికప్ రాలేదు, మనం ఎరువు బస్తాలు చల్లలేదు కదా అని టూ లీటర్లు మళ్ళా నిన్న స్ప్రేయింగ్ చేశా.
ఉమ్. ఆ.
నిన్ననే నిన్న టూ లీటర్స్ పది బిందెలకే కొట్టా, నూట యాభై లీటర్లకే కొట్టేశా.
ఆ. ఎట్లా?
నిన్న టూ లీటర్స్ ఇచ్చా, సాయంత్రం కరెక్ట్ గా ఏడుకు అట్లా వాన అన్నది. పడినా కూడా పద్దెనిమిది వచ్చి చూస్తే వర్ణం ఎట్లుందంటే అట్లుంది. ఉల్లి అనేది ఎట్లా వచ్చింది, మీ మీకు ఉదాహరణ ఉంటది కదా, మన ప్రోడక్ట్ వల్ల ఎట్లా వేపుగా వస్తుంది ఎట్లుంటదని. పరిణామం ఉల్లి ఎట్టుందంటే అట్టుంది సార్, ఏం చల్లకుండా నలభై రోజులు పంట. దీన్ని బట్టి మీరు ఏం చెప్తున్నారంటే రైతులకు కూడా మన సొల్యూషన్ ఒక డోస్ అనేది పడాలి కంపల్సరీ. స్ప్రేయింగ్ కూడా రెండు ఇవ్వండి, మీరు ఎండిపోతుంది మేడం అయితే నన్ను నిజంగా మీరు ఏమనుకోండి సగం భయపెట్టింది, అన్ని భయపెట్టింది. ఎర్రంగా పోతుంది ఎర్రంగా పోతుంది మందిని, ఏం మీరేమన్నా కెమికల్ ఎర్రంగా పోనని నేను అనుకున్నా. నిజంగా సార్ మీది కషాయము ఏమంటే మీరేమంటారంటే చిన్న పైరప్పుడు అంత ఏదన్నా ఎరువు తిరగచ్చని భయం మామూలుగా. ఇది పడేదే తక్కువ, తడిసేదే తక్కువ, అంత వానవన్నిటి ఏం కొట్టలేం కదా ఎవరం. కాబట్టి డబల్ డోస్ పడితేనే మీది వారానికి కాదు మూడే మూడు రోజులకు మీది డబల్ రిజల్ట్ చూపిస్తుంది అప్పుడే. నేను అనుకుంటున్నా, నేను ఒక్కనే దీన్ని చూసా, దీని ఒక్కనే నేను వాడుతున్నా. ఎవరికైనా చెప్పినా కూడా నవ్వుతున్నారు వాళ్ళు. కషాయంతో ఆనియన్స్ పండిస్తావబ్బా, మేము ఎరువు బస్తాలు పది ఇరవై బస్తాలు ఇస్తే ఒక ఎకరాకు కూడా పండేది బరువుగా ఉంది అని అంటున్నారు.
ఉమ్.
నాకు నవ్వుతుంది ఏంది ఇది. అందుకోసమే జనాలు నమ్మకుండా అనేది వాళ్ళ అపోహతోనే వాళ్ళే నష్టపోతున్నారు రైతులు. ఇప్పటి వరకు మనకు రిజల్ట్ చూసాం, కానీ దీని పనితనం ఎక్కడ వాడాలో అప్పుడు వాడాలనుకున్నా. మీకు ఒకటి వీడియో పెడతా, ఆనియన్స్ చూడండి ఇప్పుడు తీసిన.
సార్ మురళీ సార్, ఇప్పుడు వచ్చేసి పంట కాలం వచ్చేసి పదో తేదీకి వచ్చేసి ఇప్పటికి అరవై రోజులు పంట అవుతుంది సార్. ఇది ఆనియన్స్ కరెక్ట్గా ఎత్తు మోతాదు అయితే బాగా పెరిగింది. ప్లస్ మనకు వచ్చేసి మన మందు పనితనం ఎలాగా ఉంటుంది అనేది ఒక అవగాహన అనేది నాకు ఏర్పడిన తర్వాత దీని మీద బాగా రీసెర్చ్ చేసిన తర్వాత మనం ఏ విధంగా ఈ మందు పనితనం చేసింది, మనకు ఏ విధంగా ఈల్డ్ రావాలి, దీని పనితనం ఏ విధంగా అనేది మొక్క వచ్చేసి కింద అడుగు భాగంలో బొందె వస్తూ మామూలుగా బొందె లావు అవుతూ కరగాలి గడ్డ తయారు కావాలి అంటే. ఇదేమవుతుందంటే అడుగునొచ్చేసి గడ్డ పాలిస్ అంటే ఒక యాపిల్ లాగా కింద నుండి బాగా రౌండ్గా షేప్ వస్తుంది పైకి. అంటే మన మందు ఆ పనితనం బాగు ఉంది, దీనిలో రిజల్ట్ ఎక్సలెంట్గా ఉంది. స్టార్టింగ్ ఉల్లి వేసిన తర్వాత ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ డేస్ ఫస్ట్ స్టార్టింగ్లోనే వాడుకుంటే నిమ్జాపు, తరువాత స్ప్రేయింగ్ గ్రోతింగ్ చేసి ప్లస్ మళ్ళీ ఒక యాభై రోజుల తర్వాత మళ్ళీ నిమ్జాప్ వాడితే రిజల్ట్ ఎక్సలెంట్. దీని ఇంకా ఏ రైతు అయినా వాడుకోవచ్చు ధైర్యంగా. తెగుళ్ళు అనేటి ఏంటి కానీ తెగులు రానే రాలేదు ఇప్పటి వరకు అయితే. మనం అరవై రోజులకు గాను అందరూ నాలుగు మాటలు స్ప్రేయింగ్ చేస్తే పురుగుల మందులు అవి మనం ఒక్క దప్ప యూజ్ చేసాం. అది కూడా ఏది ఏదో వాతావరణం క్లైమేట్ బాగాలేక సుళ్ళు ఎండిపోతున్నాయని. మన పంట అయితే ఎక్సలెంట్గా ఉంది సార్. ఇది ఇప్పటి వరకు నా నమ్మకం అయితే. ఒక నలుగురు రైతులు వస్తున్నారు, చూస్తున్నారు, బాగుంది రిజల్ట్ బాగుందిలే చూద్దాం దీని అంతా వాడదాంలే నెక్స్ట్ పైరు కానీ అంటున్నారు.
దీన్ని మీరు ఎట్లా రీఛార్జ్ చేశారో నేను పది మంది ఇప్పుడు యూట్యూబ్ లో ఉండే వాళ్ళ నలుగురు తీసుకొని ఒక పెద్ద పేపర్ పెట్టి ఇద్దరం రైతులము దాని మీద ఫుల్ రీఛార్జ్ చేశాము. ఎవరు ఏ విధంగా చెప్తున్నారు, ఎవరు ఎట్లా వాడారు, ఏ పద్ధతిలో ఎట్లా రిజల్ట్ వచ్చిందని
ఓకే,
అందరూ ఒకటే పద్ధతి. కానీ కొందరు ఇద్దరు రైతులు వచ్చేసి నిమ్జాప్ అనేది డ్రిప్పులు ఇచ్చారు.
డ్రిప్లో వేయాలి సార్. డ్రిప్లో వేయొద్దనే మనం చెప్తాం సార్ మ్యాక్సిమం.
అవు మీరు డ్రిప్ లో మాక్సిమం వేయద్దని చెప్తున్నారు.
అవును సార్, అవును, డ్రిప్లో వేయొద్దు సార్. అది డ్రిప్లో వేస్తే ఏమవుతుంది, ఒక్క పక్కనే తడుస్తుంది. మనది టూ సైడ్ డ్రిప్స్ ఉన్నా సరే సార్ ఏమవుతుంది అంటే మనకి కింద వరకు వెళ్ళాలంటే ముందు రోజు ఫుల్గా నీళ్ళు పెట్టమని చెప్తాం మనం, డ్రింక్ చేసుకోమని చెప్తాం.
అంటే టూ సైడ్ డ్రిప్స్ ఉంటాయి కదా.
అట్లే చేసుకోకుండా వీళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ మందు డ్రిప్లో ఇస్తారు.
అవు
మనం ఏం చెప్తాం, కింద మొత్తం తడిచేటట్టే, కింద ఫస్ట్ రోజే మొత్తం తడిచింది అనుకోండి సార్, కొత్త వేర్లు ఉంటాయి కదా కింద వరకు, అక్కడ వరకు మందు పోతుంది.
అవు
అంటే పచ్చి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మందు వెళ్తుంది సార్ మనకి తర్వాత రోజు మనం ఇచ్చుకుంటే.
మీరు చెప్పింది మంచి పద్ధతే, కానీ ఇప్పుడు మీరు వాడిన రైతులు ఇద్దరు వచ్చేసి త్రీ డేస్ అంటే వాడికి ఇచ్చే ముందర త్రీ డేస్ ఫుల్ వాటర్ ఇస్తే గానీ వాడుకు అది మనకు వాడు పోయి పచ్చదనం క్రాప్ రావాలంటే. ఇప్పుడు మనము వాడికి ఇచ్చిన తర్వాత నీళ్లు పెట్టాలి క్రాప్ రావాలంటే. రైతులు ఒక మూడు రోజులు వాటర్ ఫుల్ గా ఇస్తున్నారు తోటకు. తర్వాత మూడో రోజు లాస్ట్ రెండు గంటలు ఉండగా డ్రిప్ లో వదులుతున్నారు నిమ్జాప్ను.
ఇప్పుడు మనం చెట్టు వయసుని బట్టి దానికి ఉన్న డ్యామేజ్ని బట్టి ఎండిపోతుంది స్టార్ట్ అయింది అనుకోండి, బాగా హెవీగా వచ్చేసింది, ఇంకా మొత్తం కొమ్మలు అన్ని ఆకులన్నీ రాలిపోయి కొమ్మలు ఒకటే పచ్చి ఉంది అనుకోండి, చెట్టుకి ఇట్లా మూడు లీటర్లు వేసుకోమని చెట్టు చూసి దాని వయసుని బట్టి మనం ఇస్తాం. దాన్ని బట్టి ఇప్పుడు రైతులు ఏం చేస్తారంటే మనం చెప్పిన విధంగా కాకుండా దీన్ని డ్రిప్ లో ఇచ్చేస్తారు స్లోగా.
అవును సార్.
అప్పుడు దానికి మూడు లీటర్లు వెళ్ళాల్సింది మూడు లీటర్లు ఎలా వెళ్తే సార్, అది లీటర్ వెళ్తుంది, ఎలా సరిపోతుంది?
డ్రిప్ లోనా?
అందుకని డ్రిప్ లో మనం మాక్సిమం వద్దనే చెప్తాం సార్. ఎవరికైనా సరే డ్రిప్ లో ఇవ్వకండి, మీకు వీలైనంత వరకు మీరు నీళ్లు పెట్టేసుకుని డ్రింక్ చేసుకోండి అని చెప్తాం.
ఇది పాదులు తీసి పోసుకోండి.
అవునవును సార్, పాలు తీసుకొని ముందు రోజు మంచిగా చుట్టూ కలుపు మొత్తం తీసేయాలి, లేకపోతే కలుపు కూడా పెరుగుతుంది. పాలు తీసుకొని దాంట్లో నీళ్ళు పోసుకోమని చెప్తాం.
ఆడికి మీ వర్షన్ అయిపోయింది కదా, కానీ ఇద్దరు రైతులు ఏం చేశారంటే మీరు అనేది వన్ లీటరే ఇస్తారు ఇవ్వలేరు అని అంటున్నారు. ఇక్కడ రైతులు ఏమైతుందంటే ఎకరాకు వచ్చేసి నాలుగు లీటర్లు వాటర్ లో ట్రాక్టర్ పంపుతో ద్వారా డ్రిప్ పంపిస్తున్నారు హాఫ్ అన్ అవర్ కే. తర్వాత ఏమైందంటే మన డ్రిప్ కాడ గుండీలు మాదిరి ఉంటాయి వాటర్ కారేటి. తోట అంతా చూస్తే ఇడిసిన తర్వాత జానెడెత్తుతో మనకు మొత్తం బురిగే ఉంది తోటంతా. అంటే ఇప్పటికి మనకు మందు వెళ్తుంది అనేదే కదా.
అవునవును
రైతులు ఇద్దరు చేసిన తర్వాత ఏమైందంటే వాళ్ళ తోట చనిపోయే తోటను బ్రతికింది అంటున్నారు. తోటే డ్రిప్ ద్వారా అయినా వేరు తీసుకునింది, బ్రతికింది. దీని రిజల్ట్ మేము మూడేళ్లుగా వాడుతున్నాము, డ్రిప్ సిస్టమే వాడుతున్నాము. చెట్లు అసలు చనిపోయింది ఒకటో రెండో అంత తప్పనించి చెట్లు పోలేదు అని వాళ్ళు రైతులు మాకు వచ్చేసి, మీరే కదా వీడియో పెట్టారు విష్ణువర్ధన్ రెడ్డి,
అవునవును సార్, విష్ణువర్ధన్.
విష్ణువర్ధన్ రెడ్డి దగ్గరికి నిన్ననే పోయి వచ్చా.
ఆహా, ఓకే.
వాళ్ళ వాళ్ళ తోట వచ్చేసి ఓర్ని ట్వంటీ త్రీ ఇయర్స్, నేను ఎక్కడ చూడలేదు వినలేదు. ట్వంటీ త్రీ ఇయర్స్ ఈ ఈ సిచ్యువేషన్ లో ఇప్పుడు చెట్లు ఉన్నాయి అనేది నాకు తెలియదు. వాళ్ళ చెట్లు వాళ్ళు ఇదే పద్ధతే వాడుతున్నారు సార్, వాళ్ళు డ్రిప్ లోనే. రిజల్ట్ అయితే మీరు నమ్మరు, చెప్తుంది ఆ మీ కనిపెట్టడంలో కూడా అంత కష్టమే. అది ఎండిపోయి పూర్తి చెట్టు అనేది పోతు పోయింది, తాతంతా పోయి చెట్టు అనేది వేర్లు కుళ్ళిపోయినాయి పైనే. ఆ చెట్టుకు నేనేం చేశానంటే కరెక్ట్ గా ఆరు సంవత్సరాలు దాటి ఏడో సంవత్సరం కదా, వంద ఎంఎల్ ఇచ్చా నేను. మామూలుగా అయితే టూ హండ్రెడ్ ఎంఎల్ వేయాలి, ఎందుకంటే పూర్తి పోయిన చెట్టు నువ్వు రికవరీ కావాలంటే.
అవును సార్, అవును.
ఏమైందంటే మొత్తం వచ్చేసి ఇప్పుడు మాక్సిమం గా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఇగురు కొడుతుంది ఇది మొక్కలకు, పువ్వులు కూడా వస్తున్నాయి.
ఓకే,
మనకు ఆకులు ఇంకా పచ్చదనం పూర్తి రావాలంటే దీని మీద ఇప్పుడు టూ హండ్రెడ్ ఎంఎల్ వేయాలి ఇప్పుడు. ఎందుకంటే వాడు బతకడానికి ఎంత మందు వస్తే ఏం ట్రీట్మెంట్ చేయాలి, వాడు కోలుకున్న తర్వాత డబుల్ ట్రీట్మెంట్. నేను అదే చేయాలని ఇప్పుడు దాన్ని నిలబెట్టాను సార్ దాన్ని.
ఏమైనా కెమికల్ కొట్టిరా సార్ మధ్యలో?
కెమికల్ లేదు, వాడలేదు,
ఎరువులు కానీ ఏమైనా వేసిరా?
అస్సలు ఏం లేదు.
మీరు ఎలాగో నిమ్జాప్ కింద ఇచ్చారు కాబట్టి ఇప్పుడు గ్రోత్ ఫిట్నే స్ప్రే చేయండి.
ఇప్పుడు ఏమైందంటే నిరుడు కాపు విడిచిన తర్వాత మేము పోసిన తర్వాత దాని చెట్టుని చూడలేదు వాస్తవంగా. నేను ఎందుకో పోసినాం ఏదో తెచ్చినాం పోసినామని నేను దాని ఆ చెట్ల దిక్కే చూడను అసలు నేను మామూలుగా. అది ఏమైందంటే ఈ సంవత్సరం కాకుండా జస్ట్ అంతే ఒక త్రీ మంత్స్ తర్వాత చూసింటే చెట్టు పూర్తి నలుపు వచ్చి కాయలు ఉన్నాయి. కాయలు కూడా చనిపోయే చెట్టు బ్రతికి కాయ సైజు దాని పరిణామం బలుంది సార్ అది.
Happy sir, happy.
ఆ దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలంటే ఈ కాపును పోయిన తర్వాత మళ్ళీ ఒకసారి పోసుకోవాలి. బాగా పనితనం ఉంది దీంట్లో. ఒక ఇద్దరు రైతుల్లో మీరు నమ్మరు, నా మాట మీద నిలబడినారు. ఇప్పుడు యూట్యూబ్ లలో కూడా చూసి వాళ్ళు అవన్నీ చర్చ కూడా చేయలేదు. నేను చెప్పినా నా మాట మీద నిలబడి వాళ్లకు చిన్న ఒక నిమిషాపు ఒక లీటరు, గ్రోత్ ఫిట్ ఒక లీటర్ ఇద్దరు రైతులకు వాడించిన ఇప్పుడు.
Excellent sir, excellent.